హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian pilgrim tours Bharat Teerthayatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో నాధ్ ద్వారా శ్రీనాథ్ జీ ఆలయం గురించి తెలియచేస్తున్నాము. నాథ్ ద్వారా రాజస్థాన్ రాష్ట్రంలో ఉదయపూర్ నుండి సుమారు 48 కిలోమీటర్ల దూరంలో ఉన్న శ్రీకృష్ణుని మరోరూపం శ్రీనాథ్ జీ ఆలయం. వైష్ణవులకు ప్రీతిపాత్రమైన ఈ ఆలయం 300 సంలకు పూర్వము మేవార్ రాజుచే నిర్మించబడింది. గోవర్ధన్ నందు నివసించిన శ్రీనాథ్ జీ నల్లని చలువరాతి విగ్రహంలో దర్శనమిస్తాడు. ఆలయం నందలి శ్రీకృష్ణుని దర్శనం కోసం భక్తులు తెల్లవారుజాము నుండి ఎదురు చూస్తారు. కృష్ణుడు చిన్నతనంలో మేవార్ రాణితో పచ్చీస్ గవ్వలాట ఆడటానికి వచ్చేదివాడని, కృష్ణుడు తిరిగి బృందావన్ వెళ్ళునప్పుడు రాణి విచారంతో ఉండేదని నానుడి. ఆలయంలో శ్రీనాథ్ జీ 7 సంవత్సరాల పిల్లవానిలా దర్శనమిస్తాడు. వల్లభాచార్యచే స్థాపించబడిన నాథ్ ద్వారానందు శ్రీనాథ్ జీ ఆలయం వల్లభ సాంప్రదాయం పాటించు వైష్ణవులకు గుజరాత్ మరియు రాజస్థాన్ వాసులకు శ్రీనాథ్ జీ ప్రధాన దైవం. వల్లభాచార్య కృష్ణునికి ముందుగా గోపాల అనుపేరు పెట్టడం వల్ల గోపాలపూర్ అని పిలుస్తారు. వల్లభాచార్యుని కుమారుడైన విఠల్ నాథ్ జీ స్వామిని శ్రీనాథ్ జీ అనుపేరుతో పూజించాడు. ప్రజలు శ్రీనాథ్ జీని బాబాగా తలచి పట్టణాన్ని బాబానగరిగా శ్రీనాథ్ జీ పేరుతో నాథ్ ద్వారాగా పిలుస్తారు. స్వామి గోవర్ధన పర్వతం నుండి స్వయంభూగా ఉద్భవించాడని మాధవేంద్రపూరి అనుభక్తుడు గోవర్ధన పర్వత ప్రాంతంలో స్వామిని కనుగొనట్లు నానుడి. మాధవేంద్రపూరి ముందుగా స్వామిని పూజించాడని పిమ్మట స్థానిక వైష్ణవులు మాధవేంద్రపూరి ఆధ్వర్యంలో గోపాల్ కృష్ణుని స్వామిని పూజించుట ప్రారంభించినారని తెలుస్తుంది. ఈ గోపాలస్వామికి తరువాత శ్రీనాథ్ జీ అని పేరు వచ్చింది. భాగవత పురాణ కథనం ప్రకారం శ్రీనాథ్ జీ గోవర్ధన పర్వతం నుండి ఉద్భవించిన స్వయంభూమూర్తి. ఉత్తరప్రదేశ్ రాష్ట్రం మధుర జిల్లా జైత్పూరా వద్ద గోవర్ధన్ పట్టణ సమీపంలో ఇంద్రుడు కురిపించిన వర్షం నుండి రక్షణకు తన చిటికెన వేలుపై నిలిపిన గోవర్ధన కొండపై సుమారు 800 సంవత్సరాలకు పూర్వం శ్రీకృష్ణుడు బృందావనవాసి సాధుపాండే అనువారికి మానవ శిరస్సు రూపంలో ఒకరాయి వల్లభాచార్య జన్మించిన రోజున భూమిలో కనిపించింది. సాధుపాండే ఆ విగ్రహాన్ని వెలికితీసి గోవర్ధన పర్వతం వద్ద లభించిన గోవర్ధననాథుని గోపాల పేరుతో పూజించారు. వల్లభాచార్యుల వారికి శ్రీకృష్ణుడు కలలో కనిపించి ఆరాయి తన స్వరూపమని గోవర్ధన్ వెళ్లి తనను పూజింపమని తెలిపాడు. వల్లభాచార్య సాధు పాండేని కలసి శ్రీ గోవర్ధననాథుని కథను విన్నారు. వల్లభాచార్యులు మందిరం నిర్మించి శ్రీనాథ్ జీని ప్రతిష్ఠించి నిత్యపూజల కోసం రామదాస్ చౌహాన్ని నియమించారు. గోవర్ధన పర్వతం వద్ద ప్రతిష్ఠించబడిన శ్రీనాథ్ జీని పిమ్మట యమునానది తీరంలోని ఆగ్రా పట్టణానికి తరలించి 6 నెలలు అక్కడ ఉంచారు.
తరువాతి కాలంలో ముఘల్ రాజు ఔరంగజీబు నుండి శ్రీనాథ్ జీ విగ్రహం రక్షించడానికి దక్షిణ ప్రాంతం తరలిస్తుండగా మేవార్ గ్రామం వద్ద రథచక్రాలు బురదలో కూరుకుపోయాయి, ముందుకు సాగలేదు. స్వామితో పాటు వచ్చు పూజారులు స్వామ ఆస్థలం ఎంచుకున్నారని తలచి మేవార్ మహారాజు రాజాసింగ్ రక్షణలో అక్కడనే ఆలయంలో స్థాపించారు. పిమ్మట పిండారీలు అను బందిపోట్లు ఆలయంపై దాడి చేయగా 400 సంవత్సరాలకు పూర్వం విగ్రహం అక్కడి నుండి రాజస్థాన్ రాష్ట్రం ఉదయపూర్ తరలించి మేవార్ మహారాజు భీమ్ సింగ్ పోషణలో ప్రస్తుత ఆలయానికి తరలించబడింది. రాజుల హవేలీ వలె కనిపించు నాథ్ ద్వారా వైష్ణవులకు పుణ్యక్షేత్రం మరియు శ్రీనాథ్ జీ వారి ప్రధాన దైవం. శ్రీ వల్లభాచార్యుల పిమ్మట శ్రీ ఇంద్రమాన్ జీ మహారాజ్ వారసునిగా అధిపతి అయినారు. తిలకాయత్ మహారాజ్ అనువారు శ్రీ వల్లభాచార్య మరియు వారి కుమారుని తరువాత నాథ్ ద్వారా అధిపతి అయ్యారు. వీరిని నాథ్ ద్వారా తిలకాయత్ అంటారు మరియు వీరే శ్రీనాథ్ జీకి ప్రధాన అర్చకులు. శ్రీనాథ్ జీ ఇచ్చట ప్రత్యక్షంగా చాలామందికి భక్తులకు దర్శనం ఇచ్చినట్లు, తమ కండ్లతో చూసినట్లు స్థానికులు చెబుతారు. స్వామి కన్నులు కలువపూలలా ప్రశాంతంగా కనిపించి చూపరులను ఆకర్షిస్తాయి. బహుశా భగవంతుని దీర్ఘంగా దర్శించిన పిమ్మట అకస్మాత్తుగా బయటకు వచ్చిన వారి కళ్లలో భగవంతుని రూపం నిలిచి భక్తుల మధ్యలో భగవంతుడు ఉన్నట్లు భావిస్తారు. స్వామి మహిమలను గురించి ఇక్కడి నివాసులు పలు ఆసక్తికరమైన కథలు వెల్లడిస్తారు. శ్రీనాథ్ జీ ఆలయం బోర్డు వారి వసతి సౌకర్యం కొరకు మానేజరు శ్రీ జగదీష్ చంద్ర సోని అనువారిని 919414473022 నందు సంప్రదించవచ్చును. శ్రీనాథ్ జీ దర్శనం చేసుకున్న భక్తులకు ఉచిత అన్నప్రసాద వితరణ కలదు. ఇంకనూ అనేక హోటల్స్ కలవు. శ్రీనాథ్ జీ సేవ ప్రతిరోజు 8 సార్లు జరుగుతుంది. ఆలయంలో ఉదయం 5:45 మంగళహారతి, 7:30 గంటలకు సింగార్, 9 గంటలకు అర్చన, 11:15 రాజభోగ్ నివేదన, 3:45 పూజ, 4:30 నుండి సాయంత్రం 6 గంటల వరకు హారతి సేవ జరుగుతాయి. సాయంత్రం 6 గంటలకు ఆలయం మూసివేయబడుతుంది. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.